హలో అండి అందరికీ, welcome to my channel A R creations. ఈరోజు నేను ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి, చూస్తూ ఉండండి. ఇది ఒక normal frock అండి. చూడండి, ప్రిల్స్ పెట్టి అంటే కుచ్చిళ్ళు పెట్టి నేను ఒక normal frock stitch చేశాను. ఇంకా ఇది కింది సైడు కింది కొంచెం ఫోల్డ్ చేసి కుట్టుకున్నాను. దీనికి లైనింగ్ కూడా జాయింట్ చేసి నేను ఇలా రెడీ చేసి పెట్టానండి నార్మల్ క్లాత్. దీనికి నేను కిందికి ప్రిల్స్ పెట్టాలనుకుంటున్నాను. ఒక సింపుల్ క్లాత్ అంటే సింపుల్ ఫ్రాక్ని కొంచెం హెవీ డిజైన్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి సింపుల్ ట్రిక్స్తోని. ఇది నేను ప్లెయిన్ నెట్ తీసుకున్నాను. ఈ ప్లెయిన్ నెట్ నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నా అండి. వెడల్పు సిక్స్ ఇంచెస్ వెడల్పు. ఇంకా పొడవేమో నేను త్రీ మీటర్స్ తీసుకున్నా అండి. టోటల్గా పొడవు నేను జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఇవి నెట్, టోటల్ నెట్ నేను ఆల్రెడీ జాయింట్ చేసుకున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే టూ సైడ్స్ మనము పీకో వేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా నేను పీకో అయితే స్టార్ట్ చేశాను ఆల్రెడీ. ఇలా వన్ సైడ్ పీకో వేసుకుంటున్నాను నేను. పీకో వేసుకోవడం కూడా చాలా చాలా ఈజీనండి. ఇంకా పీకో వేసుకుంటే ఎంత నార్మల్ డ్రెస్ అయినా లుక్ అనేది హెవీగా వస్తుందండి. ఇలా టూ సైడ్స్ నీట్గా పీకో అయితే వేసుకోవాలి. ఈ పీకోలో నేను థ్రెడ్ అయితే ఏం యూజ్ చేయట్లేదు, అంటే పీకో థ్రెడ్స్ ఉంటాయి కదా, అవేమి నేను యూజ్ చేయట్లేదు. ఎందుకంటే ప్లెయిన్ నెట్ కాబట్టి మనం థ్రెడ్ యూజ్ చేయకపోయినా బాగా అంటే నీట్గా వస్తుంది. అందుకని నేను ఏది యూజ్ చేయకుండా నార్మల్గా పీకో వేసుకుంటున్నాను. మనం సారీ పళ్ళుస్కి ఎలా అయితే వేస్తామో అలాగే నేను పీకో అయితే టోటల్గా వేసుకున్నాను అండి. టూ సైడ్స్ అయితే ఫినిష్ చేసుకున్నాను నేను. ఇలా టూ సైడ్స్ పీకో ఫినిష్ చేసుకున్న తర్వాత నేను మిడిల్ పార్ట్ ఉంది కదా, ఈ మిడిల్ పార్ట్ నుండి ఇలా ప్రిల్స్ పెట్టుకుంటున్నాను. చూడండి, చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకుంటున్నాను నేను జిగ్జాగ్గా, అంటే మరీ ఒక సిస్టంతో కాకుండా జిగ్జాగ్గా ఫోల్డ్ చేసుకుంటూ నేను ఇలా మిడిల్లో టోటల్ నెట్ త్రీ మీటర్స్ నెట్ని నేను ఇలా ప్రిల్స్ పెట్టుకుంటున్నాను. ఓన్లీ మిడిల్ నుంచి మాత్రమే పెట్టుకోవాలండి. ఇలా టోటల్గా మిడిల్ పార్ట్ నుంచి నేను లూజ్ కుట్టు వేసుకుంటున్నానండి. ఫైవ్ నెంబర్ పెట్టుకొని లూజ్ కుట్టుతో నేను ప్రిల్స్ పెట్టుకుంటున్నాను. ఇలా ప్రిల్స్ అయితే పెట్టుకోవడం టోటల్గా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను కింద కుట్టు మనం frock కోసం లంగా రెడీ చేసుకున్నాం కదా, దానికి నేను ఇలా జాయింట్ చేస్తున్నాను. ఎలా అంటే నేను ఎడ్జ్ భాగంలో జాయింట్ చేయట్లేదండి, ఎందుకంటే లంగా లెంత్ ఆల్రెడీ సరిపోయింది. ఇంకా ఫ్రిల్స్ పెడితే పెద్దగా అయిపోతుందేమో అని నేను ప్రిల్స్ మధ్యలో నుంచి కుట్టు వేసాం కదా, వాటిని నేను డబల్ ఫోల్డ్ చేశాను. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని ఇంకా లంగా ప్రిల్స్ వెడల్పు సరిపోయేలాగా, అంటే కిందికి లంగా భాగం వస్తుంది, పైకి ప్రిల్స్ వస్తాయన్నమాట. ఎడ్జ్ భాగంలో నేను జాయింట్ చేయట్లేదు.
రెండు ఈక్వల్గా వచ్చే భాగంలో టూ క్లాత్స్ ఈక్వల్గా ఉండే భాగం నుంచి నేను జాయింట్ వేసుకుంటున్నానండి. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా మిడిల్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా చివర్లో నేను కుట్టు వేసుకుంటున్నాను. ఇంకా కిందికి లంగా భాగం అనేది ఈక్వల్గా వస్తుంది. ప్రిల్స్ అంటే మనం పెట్టుకున్న ప్రిల్స్కి ఈక్వల్గా మిడిల్ భాగం ఈ కుట్టు అంటే మన లంగా భాగం అనేది కిందికి ఈక్వల్గా క్లాత్ వస్తుందండి. ఇలా టోటల్గా లంగా మొత్తం మనం ఫినిష్ చేసుకోవాలి. టోటల్గా ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. సో ఇలా ప్రిల్స్ కొంచెం సింపుల్ డిజైనింగ్తో లుక్ అనేది బాగుంటుంది. ఇలా లంగా భాగం అయితే ఫినిష్ అయిపోయింది. డబల్ ఫోల్డ్ వేసుకోవడం వల్ల కొంచెం గుల్లగా వస్తుందండి.
కూడా మనమైతే డిజైనింగ్ అయితే చేసుకోవచ్చండి.
ఫ్రిల్స్ ప్లెయిన్ నెట్ కాబట్టి ఆటోమేటిక్గా పైకి అనేది లేస్తూ ఉంటుంది.
చాలా చాలా నీట్గా వచ్చింది.
లంగా అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా బాడీ కూడా నేను ఆల్రెడీ ఫినిష్ చేసి పెట్టుకున్నానండి. దానికి నేను ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మిడిల్ పార్ట్ ఉంది కదా, నేను ఇలా ఈక్వల్గా చేసుకున్నాను ఫస్ట్. ఇలా వెనక సైడు ముందు సైడు మనకు ప్రిల్స్ వస్తాయండి. ఎలా వేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మిడిల్ నుంచి మనకి రావాలండి. ఇక నేను సైడ్ కుట్ల కోసం ఆల్రెడీ మార్కింగ్ వేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకి సైడ్ కుట్లలోకి కుచ్చిళ్ళు అనేవి పోకుండా వేసుకోవాలి కాబట్టి అటు ఇటు నేను మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా వెనక వైపుకు ముందు వైపుకు వచ్చేలాగా నేను ఇలా బాడీని అయితే పరుచుకొని ఇంకా ప్రిల్స్ కూడా సెట్ చేసుకుంటున్నాను అండి. అయితే ఇలా ప్రిల్స్ సెట్ చేసుకునేటప్పుడు షోల్డర్ పైన మనకి నెక్ వైపు తక్కువ వచ్చేలాగా ఇంకా హ్యాండ్ వైపు ఎక్కువ వచ్చేలాగా పెట్టుకోవాలి. నేనైతే దీనికి హ్యాండ్ ఏం పెట్టలేదండి. సో నేను హ్యాండ్ పెట్టకుండా ఈ ప్రిల్స్ని హ్యాండ్ లాగా వేసుకుంటున్నాను. ఇలా పిన్స్ పెట్టుకొని నేను వన్ సైడ్ వచ్చేలాగా కుట్లయితే వేసుకున్నా. ఇలా కుట్లు వేసుకున్న తర్వాత చూడండి ఫినిషింగ్ ఇలా వచ్చింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఇట్లనే వేసుకోవాలండి. రెండో సైడ్ కూడా వేసుకోవడానికి నేను ఇలా ఫ్రంట్ బ్యాక్ పార్ట్ని ఈక్వల్గా ఇలా పరుచుకున్నాను. ఇప్పుడు సేమ్ యాస్టీస్ మనం ఫస్ట్ ఎలా అయితే పెట్టుకున్నామో అలాగే బ్యాక్ నుండి ఫ్రంట్కి షోల్డర్ పైన నెక్ వైపుకు తక్కువ వచ్చేలాగా పెట్టుకొని వన్ సైడ్ కుట్టు వేసుకోవాలి. అంటే మిడిల్ నుంచి వేసుకోకూడదు. మనం ప్రిల్స్ పెట్టాం కదా, ప్రిల్స్ మిడిల్ నుంచి అయితే వేసుకోకూడదండి. ఒక వన్ సైడ్కు అంటే హ్యాండ్ సైడు ఎక్కువ రావాలి, నెక్ సైడు తక్కువ వచ్చేలాగా మనము వన్ సైడ్కు కుట్టు వేసుకోవాలి. ఇలా వన్ సైడ్ కుట్టు అయితే టోటల్గా వేసుకోవడం ఫినిష్ అయిపోయిందండి. దీని ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ కూడా నేను కట్ చేసుకున్నాను. ఇట్లా కట్ చేసుకున్నాక చూస్తున్నారా, ఇలా ఫినిషింగ్ వచ్చిందండి.
హ్యాండ్స్ ఏమీ ఉండవు, ఈ ఫ్రిల్సే హ్యాండ్స్ మనకి, స్లీవ్లెస్ లాగా ఉండదు. ఇప్పుడు నేను స్ట్రేట్ సైడు ఎడ్జ్ భాగంలో అంటే బ్యాక్ ఫ్రంట్ రెండింటిని కలుపుతూ ఒక కుట్టు వేసుకుంటున్నాను స్ట్రేట్ సైడు, ఎందుకంటే లోపల వైపు మనకి నీట్గా వస్తుంది. ఇంకా చిన్నపిల్లలకైతే కుచ్చుకోకుండా ఇరిటేటింగ్గా ఉండకుండా కొంచెం స్మూత్గా ఉంటుంది. అందుకే నేను ఫస్ట్ స్ట్రేట్ సైడు టూ సైడ్స్కి కుట్టు వేసుకున్నాను. ఇప్పుడు ఇలా రివర్స్ చేస్తే చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. ఇప్పుడు మనకి ఆమ్ రౌండ్ ఎంత ఉంటుందో ఆమ్ రౌండ్ అయితే పెట్టుకోవాలి. ఆమ్ రౌండ్ పెట్టుకున్న తర్వాత ఇలా మనము ఒక లైన్ గీసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. కనిపిస్తుంది కదా, ఇలా కుట్టు వేసుకున్నా నేను. ఇంకా లోపలికి ఒక రెండు మూడు కుట్లు కూడా అలాగే వేస్తున్నా అండి నేను. ఓకేనా? ఇలా టూ సైడ్స్ కుట్లు వేసుకున్న తర్వాత ఫినిషింగ్ మనకి ఇలా అయితే వచ్చిందండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం బాడీకి జాయింట్ చేసుకోవాలి, బాడీని లంగాకి జాయింట్ చేసుకోవాలి. అలా జాయింట్ చేసుకోవాలి అంటే మనకి టోటల్గా ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలండి టేప్తో. అంటే టోటల్ వెస్ట్ ఉంటుంది కదా, ఎంత వచ్చిందో మనము చెక్ చేసుకోవాలి. ట్వెల్వ్ వచ్చింది అంటే ట్వంటీ ఫోర్ ఉంటుందండి వెస్ట్ కొలత. సో మనం లంగా ఆల్రెడీ ట్వంటీ ఫోర్కి సరిపోయేలాగే కుట్లు వేసుకున్నాం కాబట్టి ఇలా లంగా రివర్స్గా పెట్టుకొని బాడీ అనేది స్ట్రైట్గా పెట్టుకొని నేనైతే కుట్టు వేసుకుంటున్నా అండి. ఇలా లోపలికి పెట్టేశాను బాడీని. ఇంకా ఇక్కడ మనకి జాయింట్ భాగం ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర మనకి ఈక్వల్గా రావాలి. లంగాది ఉన్ను బాడీది ఒక సైడ్ ఈక్వల్గా వచ్చేలాగా పెట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలండి. కొంచెం చూసుకొని వేసుకోవాలి కుట్టు వేసుకునేటప్పుడు, ప్రిల్స్ ఉంటాయి కాబట్టి అవి మలిగిపోకుండా చూసుకోవాలి. ఇంకా బిగినర్స్ అయితే టోటల్గా వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, సో టోటల్గా ఫినిషింగ్ అయితే మనకి normal frock ఇలా ప్రిల్స్ పెట్టుకొని సింపుల్గా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా వేసుకుంటే చూడ్డానికి చాలా చాలా ప్రిటీగా కనిపిస్తుందండి. ఇలా మన బాడీ భాగంలో ఇంకా కింది భాగంలో అయితే నేను ఇలా ప్రిల్స్ పెట్టుకొని ఇలా సింపుల్గా ఒక డిజైన్ అయితే చేశానండి. ఇంకా మధ్య భాగంలో నేను బటన్స్ కుట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ ఒక హుక్ వస్తుందండి, షేప్ పెట్టాం కాబట్టి. టోటల్గా బటన్స్ కుట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఫినిషింగ్ ఇలా వచ్చిందండి. మీకు నచ్చిందా అండి? ఇలా సింపుల్గా బటన్స్ కానీ ఇంకేమైనా పెట్టుకోవచ్చు, స్టోన్స్ కానీ అలా పెట్టుకోవచ్చు. ఇంకా కింది భాగంలో ప్రిల్స్ ఇలా ఉంటాయి ప్రిట్టీగా. టోటల్గా అయితే ఫినిషింగ్ ఇదండి. నార్మల్ ఫ్రాక్ని ఇలా సింపుల్గా డిజైనింగ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching అండి.